హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు vlog వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూ అవుతుందండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చి ఆఫ్టర్నూన్ అండి. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఈరోజు ఏమైందంటే మా మిక్సీ అయితే పాడైపోయిందనమాట. ఇంక అందుకని చెప్పి ఇలా చిన్న రోలు ఉంటే ఆ రోట్లో వేసి దంచేస్తున్నాను. మామూలుగా మాకైతే పెద్ద రోలు ఉంది కానీ కాకపోతే ఏంటంటే అసలు ఇంకా ఇంక ఈ మధ్య అన్నీ మిక్సీలోనే వేస్తున్నాం కాబట్టి రోడ్లు అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. ఇంకా అది వాడకుండా అట్లాగే పెట్టేసరికి బాగా దుమ్ము పట్టిపోయి ఉంటుంది. అంటే చెట్టు కింద అట్లా ఉండిద్ది అనమాట. ఇంకా అదంతా బాగా దుమ్ము పట్టిపోయి ఉంటుంది. ఇప్పుడు అదంతా క్లీన్ చేసేసరికి చాలాసేపు పట్టిద్దిలే అని చెప్పేసి ఇంకా మేము ఇలా అయితే చిన్న రోల్ అయితే ఇంట్లో నీట్గా కడిగి పెట్టుంటే ఇంకా దాన్ని అయితే తీసి పచ్చడి అయితే నూరుతున్నాను. మా మేమైతే చిన్నప్పుడు ఇట్లాగే అన్నీ అయితే ఇట్లాగే రోట్లోనే నూరుకునేవాళ్ళం అనమాట. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ చట్నీ కూడా పొద్దున్నే ఇలా రోట్లోనే రుబ్బేవాళ్ళు అనమాట అమ్మ. నేను కూడా రుబ్బేదాన్ని. అలాగే దోశ పిండికి అవన్నీ అయితే రోట్లోనే చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఇంకా మనకు మిక్సీ ఉండేసరికి అసలు వీటన్నిటిని తీసి పక్కన పెట్టేసామన్నమాట. ఇంక ఈరోజు చెడిపోయేసరికి మనం ఇంకా ఇట్లా అయితే రోట్లో నూరుతున్నాం కానీ అవన్నీ పనిచేస్తే మనం మాట వింటామో చెప్పండి. చిటికలో అయిపోయింది కదా జస్ట్ అలా తిప్పేసేస్తే. ఇంకా అందుకని దాన్నే ఎక్కువ యూజ్ చేస్తాం. ఇంకా హడావుడిగా పిల్లల్ని రెడీ చేయడం, ఇంట్లో పనులు చూసుకోవడం, వీటన్నిటితో పాటు ఇంక ఇట్లా కూర్చొని అరగంటల తరబడి గంటల తరబడి నూరడం అంటే అస్సలు టైం సరిపోదు కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా మిక్సీనే వాడుతుంటాము అందరము. కాకపోతే మా చిన్నప్పుడైతే ఇట్లాగ ప్రతిదీ రోట్లోనే నూరుకునే వాళ్ళం. పచ్చడి అయినా ఇడ్లీ పిండి, దోశ పిండి, దోశ పిండికి రోలు ఉండేది, పిండి కూడా రోట్లోనే దంచుకొని తర్వాత మళ్ళీ ఆ పప్పు కూడా రోట్లో రుబ్బుకొని దోశలు పోసుకునేవాళ్ళు అనమాట. సో ఇంకా అవన్నీ ఇప్పుడు తలుచుకోండి అంటే ఎంత మంచిగా అనిపిస్తాయో. ఇంకా ఆ రోజులు అయితే ఎప్పటికీ తిరిగి రావు. చాలా బాగుండేదన్నమాట. మాది విలేజ్ అండి. ఇంకా విలేజ్లో అయ్యేసరికి ఇంకా అక్కడ పిండి మిషన్లు కూడా పెద్దగా ఉండేవి కాదనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా అందరు ప్రతి ఒక్కళ్ళు అట్లానే చేసుకునేవాళ్ళు, మేము కూడా చేసుకునేవాళ్ళం. ఆ తర్వాత మిక్సీలు అవన్నీ కొనుక్కున్నాం అనుకోండి, అది వేరే విషయము. సో ఇక్కడైతే నేను ఇంకా పచ్చడి అది నూరేసిన తర్వాత గోంగూర పచ్చడి ఇంకా అత్తయ్య అంతా ఫ్రై చేశారనమాట. గోంగూర పచ్చిమిర్చి అవన్నీ వేసేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే నేను నూరేసిన తర్వాత తాలింపు అయితే పెట్టేస్తున్నాను. సో కొన్నిసార్లు ఇంకా అవన్నీ ఇట్లాంటి పనులు చేసేటప్పుడల్లా నాకు నా చిన్నప్పటి రోజులే గుర్తొస్తుంటాయి. అవైతే అసలు ఎంత బాగుంటాయి అండి. నాకనే కాదు ప్రతి ఒక్కరికి మన చిన్నప్పటి చాలా స్వీట్గా చాలా బాగా మెమొరబుల్గా ఉంటాయి కదా ప్రతి ఒక్క విషయము. ఇంకా అవి ఇప్పుడు అనుకోవడానికే కానీ మళ్ళీ అయితే అవి తిరిగి రానే రావు ఎప్పటికీ. చాలా బాగుండేవి ఆ రోజులు. ఆ రోజుల్లో ఏంటంటే మేము పల్లెటూరు అని చెప్పాను కదా. ఇంకా ఏం చేసింది, నైట్ ప్రతిరోజు రాముల వారి గుడిలో రామాయణం పెట్టేవాళ్ళు అనమాట. మైక్లో పెట్టేవాళ్ళు, సినిమా పెట్టేవాళ్ళు, మరి ఎట్లా పెట్టేవాళ్ళు నాకైతే తెలియదు. కానీ ఇంకా ఊరంతా వినిపిస్తుంది అది ఆ రామాయణము. మామూలు ఇప్పుడు సినిమా వస్తుంది లవకుశ, సో ఇవన్నీ ఇంకా రే టేప్ రికార్డులో ప్లే చేసేవాళ్ళు అనుకుంటాను. ప్లే చేసి దాని దగ్గర మైక్ పెడతారు అనుకుంటా. ఇంకా ఊరంతా వినిపిస్తుంది అనమాట. పల్లెటూరు కాబట్టి పెద్ద బండిల సౌండ్లు, బైక్ సౌండ్లు అవి కూడా ఏమి ఎక్కువ ఉండవు. నైట్ అయ్యేసరికి ప్రశాంతంగా అలా చెట్టు కింద మంచం వేసుకొని పడుకొని అదంతా వింటూ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పచ్చడి తాలింపు వేసాను కదా, ఇంకా తాలింపు వేసిన తర్వాత అన్నం అది తినేసామండి. తినేసిన తర్వాత అయితే ఇంక ఇప్పుడు అంట్లు అవన్నీ తోముతున్నాను. ఇంకా చెప్పాను కదా, ఇంకా అప్పుడు చెట్టు కింద పడుకొని హాయిగా ఇంకా పైన కనిపించే ఆ చుక్కలు లెక్కేసుకుంటూ దూరం నుంచి వినిపించే ఆ లవకుశ రామాయణం అంటే ప్రతిరోజు పెట్టేవాళ్ళు అనమాట. రాముల వారి గుడిలో లవకుశ రామాయణం అట్లా రాముల వారికి లేకపోతే సంబంధించిన పాటలు కానీ ప్రతిరోజు నైట్ టైం పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా అంతా సైలెంట్గా ఉంటుంది, పల్లెటూరు అంటే బాగా సైలెంట్గా ఉంటుంది కదా. ఇంకా సైలెంట్లో అవన్నీ బాగా వినిపించేవి, నాకైతే ఇప్పటికీ బాగా గుర్తు. ఇంకా నేను అంట్లు అవన్నీ తోమేసిన తర్వాత అయితే ఆల్రెడీ ఇంకా మధ్యాహ్నం మార్నింగ్ చెడిపోయిందని చెప్పాను కదా, దాన్ని అయితే ఇచ్చేసారనమాట. వాళ్ళు రిపేర్ చేసి కూడా ఇచ్చారు. అంతకుముందు మాకు వైరు వైట్ వైర్ ఉండేది, వైర్ పోయిందంట. ఇంకా కాకపోతే ఇంకా వైర్ కాలిపోయినట్టు కూడా ఏం సౌండ్ కూడా ఏమీ లేదు, మరి ఏమైందో తెలియదు. కానీ మొత్తం రిపేర్ షాప్ వాళ్ళు మాత్రం వైరు పోయిందని చెప్పి వేరే వైర్ వేశారు. అంతకుముందు మాకు వైట్ వైర్ ఉండేది, బ్లాక్ వైర్ వేశారు. నేను అదే అడిగాను అనమాట, వైట్ వైరే వైట్ వైరే వేయించుకొని వస్తే బాగుండేది, బ్లాక్ సపరేట్గా ఉన్నట్టుంది అని చెప్పాను. ఇది వచ్చేసి పాపం ఐషు మార్నింగ్ చట్నీ చేయమంటే తనకు చట్నీ వేద్దామని తిప్పేసరికి అసలు స్టార్టే అవ్వలేదనమాట. కారం చట్నీ తనకు బాగా ఫేవరెట్ అనమాట. దాంట్లో పచ్చిమిర్చి, అల్లము, చింతపండు, ఉప్పు అన్నీ జార్లో వేసి పెట్టి ఆన్ చేసి తిప్పేటప్పటికి ఇంకా ఆగిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా అవన్నీ ఒక గిన్నెలో వేసి అట్లాగే పెట్టేసా. ఇంకా మార్నింగ్ ఎప్పుడో చింతపండు నానబెట్టింది కదా, పాడైపోయిందిలే అని చెప్పేసి ఇంకా మిక్సీ రాగానే ఫస్ట్ అయితే ఆ చట్నీ అయితే మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసేసి ఇంకా పక్కన పెట్టేసాను, దాన్ని తాలింపు పెట్టాలి. ఇంకా తర్వాత స్టవ్ కూడా చిందరవందరగా ఉంటే ఇందాక అంట్లన్నీ సర్ది తోమేశాను కదా, ఇంకా తర్వాత స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఈ లోపల మా పిల్లలు అయితే వచ్చేసారు చూడండి. ఇంకా వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకొచ్చి రాగానే ఇంకా హంసిక అయితే హోంవర్క్ స్టార్ట్ చేసిద్ది అనమాట. ఇంకా తనైతే రాసుకుంటుంది, నేనైతే ఇంకా బయట రోడ్డు మీద అంతా చిమ్మేసేసి వచ్చేసాను. ఇంకా తర్వాత మా బుడ్డోడు కూడా చూడండి వచ్చేసేసి ఇంకా ఏదో ఒకటి రాగానే ఇంకా హంసిక అయితే స్కూల్లో జరిగినవన్నీ చెప్పిద్ది అనమాట. ఏం చేశారు ఏంటి అని చెప్పి. కొన్నిసార్లు అయితే నా స్నాక్స్ అన్నీ లాక్కున్నారు మమ్మీ, నన్ను ఏం తినట్లేదు ఫ్రెండ్స్ అని చెప్పింది.
ఇక్కడ చూడండి, వాడు నా నానమ్మ వాళ్ళు తీసుకునేసరికి ఆ యాపిల్స్ అవన్నీ కవర్ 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 మొత్తం తెచ్చేసాడు అనమాట. తెచ్చేసేసి ఇంకా కట్ చేసి ఇమ్మని అడుగుతున్నాడు. ఇంకా వై హంసి ఏంటంటే వాడు దాని బుక్స్ అవన్నీ కదిలిచ్చి దాన్ని అవన్నీ పక్కకు నెట్టేసింది అనమాట. అవి ఏరుకుంటా ఉంటాడు. ఈ లోపల తను హోంవర్క్ ఫినిష్ చేసేయచ్చు అని చెప్పి ఇంకా తనైతే హోంవర్క్ రాసుకుంటుంది. మా చిన్నోడికైతే డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇంకా తర్వాత యాపిల్ కట్ చేసి ఇమ్మంటే ఇంకా కట్ చేసి ఇస్తుంటే తింటున్నాడండి. ఇంక ఈ వాచ్ చూడండి, మీకు చూపిస్తున్నాడు కదా. ఈ మధ్య అసలు కనిపించలేదు అనమాట, ఎక్కడ పెట్టాడో. మొన్న ఈ మధ్య ఒక దీని ముందు రోజే కనిపించేసరికి ఇంకా పెట్టుకున్నాడు అనమాట. ఇంకా వాచ్ అయితే నైట్ నిద్రపోయేటప్పుడు కూడా తీయట్లేదు అనమాట, తీసినా కూడా ఊరుకోవట్లేదు. స్నానం చేసేటప్పుడు తీస్తున్నాడు. ఇంక తర్వాత స్నానం చేసి రాగానే మళ్ళీ డ్రెస్ వేసుకునేటప్పుడు పెట్టేసుకుంటున్నాడు. నిద్రపోయేటప్పుడు తీయమన్నా కూడా తీయకుండా అట్లాగే చేతికి పెట్టుకున్నాడు చూడు. హంసీని యాపిల్ తినమంటే తను వద్దని చెప్తుంది. ఇంకా అందుకని తినమని వాళ్ళ అక్కను వీడు కొడుతున్నాడు అనమాట. పాపం హంసిక ఎప్పుడు వీడి దెబ్బకు బలైపోతుంటుంది. ఏ తినమన్నా తినదండి, ఇంకేం చేస్తాను చెప్పండి. అసలు అరిసినా కూడా వినదు. ఇంక నేనేం తినని గట్టిగా అరుస్తున్నానే, చిన్నోడైతే ఏకంగా కొట్టేస్తున్నాడు దాన్ని. ఇంకా బలవంతంగా తినమని చెప్పామంటే ఇంకా ఏడ్చేసిద్ది అనమాట. ఇంకా ఎంత కష్టపడి తినిద్దో. ఇప్పుడు ఆ చిన్న ముక్క తినడానికి ఒక గంట సేపు తినిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే బయట బట్టలన్నీ ఉన్నాయి కదా, ఇంక ఈ బట్టలన్నీ తీసేసి నేను ఇంకా ఆ రోజు మాకు పెద్ద ఎండ అయితే ఏమీ లేదండి, అందుకని బట్టలు అస్సలు ఆరలేదు. ఇంక ఈ బట్టలన్నీ తీసేసి లోపల ఆరేయాలి. ఎందుకంటే ఆ రోజు ముందు రోజు ఏమైందంటే కొంచెం వర్షం పడింది. వర్షం పడేసరికి ఇంకా బట్టలన్నీ మేము ఆరేసేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులన్నీ ఇల్లు చిమ్మడం అవన్నీ అయిపోయిన తర్వాత మిషన్ ఆన్ చేస్తాను అనమాట. ఇంకా తర్వాత మేము ఇంకా అందరూ స్నానం చేసినాక అప్పుడు మిషన్ మిషన్లో బట్టలన్నీ వేసేసి అందుకని చెప్పి ఇంకా అవన్నీ అయ్యేసరికి ఒక గంట సేపు తిరిగిద్ది. ఇంకా బట్టలు ఆరేసరికి రోజు ఇంకా ట్వెల్వ్ థర్టీ ఆ టైం అవుతుంది అనమాట. ఇంకా అసలే ఎండలేదు కదా, మేము ఆరేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అసలు ఆరడానికి చాలాసేపు పట్టిద్ది కదా. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు ఇంకా చల్ల చల్లగా ఉండేసరికి బట్టలు అస్సలు ఆరలేదు. ఇంకా అట్లాగే బయట ఉంచేసామంటే ఒకవేళ నైట్కి మళ్ళీ వర్షం వచ్చిందంటే బట్టలన్నీ తడిచిపోతాయిలే అని చెప్పేసి ఇంకా నేనైతే లోపలికి తీసుకొచ్చేసి ఆరేస్తున్నాను. ఎట్లాగో నైట్ అంతా ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది కదా, ఇంకా తెల్లారేసరికి ఆ బట్టలు అవన్నీ అవే ఆరిపోతాయిలే అని చెప్పి ఇంకా బట్టలన్నీ అయితే లోపలికి తీసుకొని వచ్చేసి ఇంకా అన్నీ అయితే ఆరేస్తున్నానండి. ఇంకా చెప్పాను కదా చూడండి బయట కూడా చాలా చల్లగా ఉంది. ఇంక అంతా సరిపోయినాయి బట్టలు. ఇంట్లో ఎక్కడ చూసినా తీగల మీద బట్టలు వేసినట్లు అట్లా ఆరేసేసాను ఇల్లంతా. ఇంకా హంసిక అయితే హోంవర్క్ రాసుకుంటుంది. ఇంకా చిన్నోడైతే కొంతసేపు బయట సైకిల్ అది దొక్కుంటాడనమాట. వాళ్ళ తాతయ్య కూర్చుంటారు బయట. ఇంకా వాడైతే సైకిల్ తొక్కుని కొంతసేపు ఆడుకొని తర్వాత వాడు కూడా హోంవర్క్ చేస్తాడు. ఇంకా హోంవర్క్ చేయమంటే మాత్రం ఖచ్చితంగా చేసేస్తాడండి.
ఇంకా తర్వాత చిన్నోడి చేత కూడా హోంవర్క్ అది రాపిచ్చేసాను. ఇంకా వైషు కూడా ఇంటికి వచ్చేసింది. ఇంకా నేనైతే అన్నం కూడా వండేసానండి, పిల్లలకైతే తినిపించేస్తాను. ఇంకా మామయ్య అయితే రోజు చపాతీ తింటారు, ఇంక ఈయన కూడా తింటారు, చెరొక చపాతీ తింటారు ప్రతిరోజు. ఇంకా చపాతీకంటూ స్పెషల్గా కర్రీ అయితే ఏం చేయం కానీ ఇంకా మామూలుగా లంచ్లోకో డిన్నర్లోకో ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ వేసుకొని తినేసేస్తారు. ప్రతిరోజు చపాతీ తింటారు కాబట్టి ఇంకా రోజు పొటాటో కర్రీ అట్లా ఏమీ తినలేం కదా, ఇంకా అందుకని ఇంట్లో ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ వేసుకొని చపాతీ అయితే తినేస్తారు. ఇంకా నేను చపాతీ చేసేసిన తర్వాత పిల్లలకైతే అన్నం తినిపించేసేస్తానండి. ఇంక ఇక్కడైతే అన్నం అంతా తినిపించడం అదంతా కంప్లీట్ అయిపోయింది. టైం కూడా నైన్ ట్వంటీ అయింది. మా చిన్నోడైతే ఇంకా ఈరోజు పజ్జున్నాడు అనమాట. విచిత్రంగా రోజు పడుకోడు, వాళ్ళ అక్కోళ్ళు నిద్రపోయినా వాడు మాత్రం మేల్కొనే ఉంటాడు. ఇంక ఇక్కడైతే వీళ్ళు టీవీ చూస్తున్నారు, వీళ్ళిద్దరైతే ఇంకా టీవీ చూస్తున్నారు అనమాట పెట్టుకొని. ఇంకా చిన్నోడైతే నిద్రపోయాడు. కొన్నిసార్లు మధ్యాహ్నం ఎప్పుడన్నా పడుకోకపోతే మాత్రం త్వరగా పడుకుంటాడు. నేనైతే చేపలు అన్నీ వేసేసాను, ఇంకా మీరు కూడా పడుకోండి అని చెప్పేసేసి. ఇంకా కాకపోతే వైషు తినలేదనమాట. హంసిక చిన్నోడికైతే తినిపించేసాను. ఇంకా వైషుకైతే దోశలు పోస్తున్నాను, తను దోశలు తింటానంటే ఇంకా దోశలు పోసి ఇచ్చేసానంటే తను కూడా తినేసిద్ది. తినేస్తే అప్పుడు ఇంకిద్దరు పడుకుంటారు. ఇంకా చిన్నోడైతే ఎట్లా ఒక పడుకున్నాడు కదా, ఇంకా వాళ్ళు పడుకున్నాక ఇంకా మేము కూడా ఇంకా డిన్నర్ అయితే తినేస్తామండి. ఇంకా vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని తప్పకుండా కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thanks for watching.